అందరికీ నమస్కారం. అండ్ ఈరోజు ఈ గవ్వల శాస్త్రం ద్వారా ఒక ప్రశ్న వేయడం అయితే జరుగుతుంది. అది ఏంటి అంటే, మీ మనసులో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఏదైనా సరే అది నెరవేరుతుందా లేదా అనేది ఈ గవ్వల ద్వారా నేను ఒక ప్రశ్న వేయడం అయితే జరుగుతుంది. మీ మనసులో ఏదైతే ఉందో అది నెరవేరుతుందా లేదా అనేది గవ్వల ద్వారా నేను తీయడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఓకే. సో ఎవరైతే మీ సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో వాళ్ళ యొక్క కోరిక నెరవేరుతుందా లేదా అనేది చూస్తున్నాను. సరేనా? సో తప్పకుండా నెరవేరుతుందండి. ఓకే, తప్పకుండా మీ మనసులో ఏదైతే ఉందో అది తప్పకుండా జరిగే అవకాశం ఉంది. ఓకే, సో అందులో డౌటే లేదు. సో ఇంకొకసారి క్లారిఫికేషన్ కూడా చూద్దాం. ఓకేనా? ఎస్, రెండోసారి కూడా మీ కోరిక అనేది నెరవేరే అవకాశం అయితే ఉంది. ఓకేనా? సో తప్పకుండా మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో అది తప్పకుండా నెరవేరుతుంది. ఓకేనా?